హాయ్ అండి. మొన్న మీకు నేను subscribe కౌంట్ పెరగాలంటే ఏమిటనేది ఒక వీడియో తీయటం జరిగింది. ఈరోజు ఏంటంటే మనకి మన యూట్యూబ్లో ఎవరెవరు మనకి subscribe చేశారు, ఎవరు subscribe చేయలేదు, ఎవరు మన వీడియోస్ చూస్తున్నారు అన్నీ తెలుసుకోవాలని ప్రతి ఒక్క యూట్యూబర్కి ఉంటుంది అనమాట. సో అందువల్ల నేను ఈ వీడియో తీయటం జరుగుతుంది మీ అందరి కోసం. సో మనకి ఎవరు subscribe చేయ చేశారని తెలుసుకోవాలంటే ఈ వీడియో మీరు చూస్తేనే మీకు అర్థమవుద్ది. వీడియో మొత్తం ప్లీజ్ ఎవరు స్కిప్ చేయొద్దు, ఎందుకంటే స్కిప్ చేస్తే నేను చెప్పేది ఒక్కటి కూడా మీకు అర్థం కాదనమాట. ఎందుకంటే ప్రతిదీ నేను చెప్పినట్టు మీరు కొడితేనే క్రోమ్ బ్రౌజర్లో కరెక్ట్గా వస్తుంది, లేదంటే రాదు. మీరు చూసుకోవడానికి కూడా మీకు ఇబ్బంది అవుతుంది అనమాట. సో నేను చెప్తున్నాను వినండి ఒకసారి వీడియోలో ఎలా అనేది. ఫస్ట్ మనకి క్రోమ్ బ్రౌజర్ ఉంటుంది కదండి. సో క్రోమ్ బ్రౌజర్ చూడండి, ప్రతి ఒక్కరూ క్రోమ్ బ్రౌజర్ చూడాలనుకుంటే క్రోమ్ బ్రౌజర్కి వెళ్ళి మనం దాంట్లో యూట్యూబ్ డాట్ కామ్ అని కొట్టండి అనమాట. సో యూట్యూబ్ డాట్ కామ్ నేను క్రోమ్ బ్రౌజర్లో యూట్యూబ్ డాట్ కామ్ అనేది కొట్టాను అనమాట. సో యూట్యూబ్ డాట్ కామ్ కొట్టినప్పుడు మనం ఏంటంటే పక్కన మన లోగో అనేది వస్తుంది అనమాట. మన యూట్యూబ్లో మనం ఏదైతే మెన్షన్ చేసుకున్నామో, ఏదైతే లోగో చేసుకున్నామో అది మనది ఆ రైట్ సైడ్ వస్తుంది అనమాట. సో నా సింబల్ అనేది ఇదో చూడండి, నా సింబల్ అక్కడ వచ్చేస్తుంది. నా బొమ్మ బట్టి Latha Latha one four three. So నా సింబల్ మీద నేను యాడ్ చేశాను అనమాట. సో మన సింబల్ మీద మనం యాడ్ చేసినప్పుడు అక్కడ కింద ఏంటంటే యూట్యూబ్ స్టూడియో అని వస్తుంది అనమాట. సో యూట్యూబ్ స్టూడియో అనేది మీరు క్లిక్ చేయాలన్నమాట. సో యూట్యూబ్ స్టూడియో మీరు క్లిక్ చేసిన వెంటనే ఏంటంటే మనం ఏ అయితే వీడియోస్ పెట్టున్నామో ఆ వీడియోస్ అవన్నీ ఇప్పుడు నేను ఇదో చూడండి, నేను ఏ అయితే వీడియోస్ పెట్టున్నానో ఆ వీడియోస్ ఇవన్నీ మనకు వస్తాయన్నమాట. సో వచ్చినప్పుడు మనకి ఎంత ఏదైతే మనం వీడియో మెన్షన్ చేస్తున్నామో ఆ వీడియో అనేది అక్కడ వచ్చింది చూడండి. తర్వాత పబ్లిష్ అయినటువంటి వీడియోలు అంటే మనకి ఏదైతే పబ్లిష్లో పెట్టినటువంటి వీడియోలు అనేది ప్రతి ఒక్కటి కింద వన్ బై వన్ మన వీడియోలు చూసుకోవాలంటే ఖచ్చితంగా క్రోమ్లో అక్కడికి వెళ్ళి పబ్లిష్ అయినటువంటి వీడియోస్ చూడవచ్చు. లేటెస్ట్గా ఏదైనా పోస్ట్ పెట్టున్నామా మనం రీసెంట్గా, అంటే ఈరోజు లేదంటే మార్నింగో నిన్న అట్లా పెట్టుంటాం కదా, ఆ వీడియోలు అనేది లేటెస్ట్ పోస్ట్ దగ్గర చూడండి, ఆడ ఉంటాయన్నమాట. అట్లాగే మన ఛానల్లో ఎంతమంది అయితే సబ్స్క్రైబ్స్ ఉన్నారో subscribe లిస్ట్ అనేది అక్కడ ఉంటుంది చూడండి ఒకసారి. అలాగే మనకేంటంటే లే మనకి ఎవరైనా కామెంట్లు చేస్తుంటారు కదా, సో ఎవరు మన దాంట్లో కామెంట్ చేశారు అనేది మనం చూసుకోవాలి అంటే అక్కడ కింద కామెంట్స్ అనేది ఉంది చూడండి, లేటెస్ట్ కామెంట్స్ రీసెంట్గా మన వాళ్ళకి కామెంట్ చేసినటువంటి వాళ్ళు మనం అక్కడ చూసుకోవచ్చు అనమాట.
తర్వాత అక్కడ చూడండి రీసెంట్ సబ్స్క్రైబర్స్ అని ఉంటుంది అనమాట. సో అక్కడ మనకైతే ఎవరైతే subscribe చేస్తున్నారో వాళ్ళ లిస్టు మొత్తం దాంట్లో వచ్చేస్తుంది అనమాట. subscribe చేయని వాళ్ళు మాత్రం రావు. మనకి subscribe చేస్తుంటారు కదా, మనం చూడాలి అనుకుంటే ఖచ్చితంగా రీసెంట్ సబ్స్క్రైబర్స్ అని ఉందనమాట. సో దాన్ని కొట్టండి, మనకి ఎవరైతే subscribe చేస్తుంటారో వచ్చుంటారు. మొత్తం కానీ చూడాలి అని అనుకుంటే సి ఆల్ అని ఉంటుంది అనమాట. సి ఆల్ అని ఆడ కొడితే మనకి ఎంతమంది అయితే సబ్స్క్రైబ్స్ ఉన్నారో ఆ లిస్టు మొత్తం అక్కడ మనం చూసుకోవడం జరిగిపోతుంది. సో మనం సబ్స్క్రైబ్స్ ఎవరైతే చేస్తున్నారో ఆ లిస్టు కావాలంటే రీసెంట్ సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా చూడండి. మీకు ఎవరు subscribe చేస్తున్నారో ఓన్లీ ఖచ్చితంగా వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత ఐడియాస్ ఫర్ you అని ఉంది కదా, అంటే మనకి ఎలాంటి ఐడియాస్ అనేది మనకి యూట్యూబ్ వాళ్ళే కొంచెం చేస్తారు. ఇలాంటి వీడియోస్ తీస్తే మీకు పబ్లిష్ అవుతాయి, అప్పుడు మీకు ఎట్లయినా సరే ఎక్కువ వ్యూస్ వస్తాయి అని చెప్పి మనకి యూట్యూబ్ వాళ్ళు అనేది మనకి కొంచెం క్లూ, అంటే ఎగ్జాంపుల్ మనకి ఎవరన్నా ఐడియాస్ ఇస్తారు కదా, ఎలాంటి ఐడియాస్ ఇస్తే మన మనవి వైరల్ అవుతాయి మన వీడియోలు అనేది అనమాట. సో అవి అక్కడ ఇచ్చినారు చూడండి ఐడియాస్, అవి చూసుకొని దాన్ని బట్టి కూడా మనం వీడియోస్ తీస్తే మన వీడియోస్ తప్పకుండా వైరల్ అనేది అవుతుంది అనమాట. సో అందువల్ల ఏంటంటే దా అది ఐడియాస్ అనమాట. సో ప్రతి ఒక్కరూ ఇలా చూసుకుంటే మనకి ఎంతమంది మన ఛానల్లో సబ్స్క్రైబ్స్ ఉన్నారు, ఎవరెవరు చేశారు ఎవరెవరు చేయరు అనేది ఖచ్చితంగా తెలుస్తుందండి. సో అందువల్ల మీకు మంచి మంచి వీడియోస్ అనేది ఇలాంటివి పెడుతూ ఉంటాను. అందువల్ల ప్లీజ్ మీరు ప్రతి ఒక్కరూ నాకు లైక్ చేసి subscribe చేయండి. అప్పుడే మీరు నన్ను ఎంకరేజ్ చేసిన ఉంటూ ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఓకేనా? నా channel name Latha Latha one four three. Please అందరూ subscribe చేసి లైక్ చేయరా. మీకు నెక్స్ట్ మంచి వీడియో అనేది ఖచ్చితంగా పెడతాను. సో అందరూ సబ్స్క్రైబ్స్ ఇలా చూసుకోండి ఎంతమంది ఉన్నారు ఎంతమంది. ఎవరికన్నా మళ్ళీ డౌట్ వస్తే నాకు కామెంట్ చేస్తే నేను ఖచ్చితంగా చెప్తానండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.